Welcome to DVSK Lectures. In today's lecture, we are going to discuss about KIIT EE 2024 examination notification that has been released by KIIT Bhubaneswar. KIIT Bhubaneswar వాళ్ళు అడ్మిషన్స్ కోసము KIITEE 2024 exam notification అయితే రిలీజ్ చేశారండి. సో మీరైతే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో దీనికి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ కూడా ఏమి ఉండదు. మీకు అడ్మిషన్ వచ్చిన తర్వాతనే, కౌన్సిలింగ్ తర్వాత మీకు నచ్చిన బ్రాంచ్ వస్తేనే మీరు ఫీ అయితే కట్టచ్చండి. ఎగ్జామ్ రాయడానికి అప్లికేషన్ ఫీ లేని యూనివర్సిటీ ఏదైనా ఉందంటే అది KIIT ఒకటేనండి. సో అందుకని మీరు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So అదేవిధంగా కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ CGM 2024 ఎవరికన్నా కానీ కావాలనంటే DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఒక 4 కోర్సెస్ ఉన్నాయి. దాంట్లో వన్ ఆఫ్ the కోర్సెస్లోకి రిజిస్టర్ కండి. సో that మీకు కౌన్సిలింగ్ అయిపోయే వరకు, మీకు అడ్మిషన్ వచ్చే వరకు మీ డిఫరెంట్ ర్యాంక్స్ని అనలైజ్ చేసి ఆప్టిమైజ్ చేసి మీకు మంచి డెసిషన్ వచ్చేదానికి నేను సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ గైడెన్స్ కోసము ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో అదేవిధంగా యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్ అని DVSK members అని ఒకటి ఉందండి. సో ఈ మెంబర్షిప్ కానీ తీసుకున్నారంటే మీకు ప్రయారిటీ రిప్లై టు కామెంట్స్ ఉంటుంది, ఎక్స్క్లూజివ్ మెంబర్ ఓన్లీ వీడియోస్ ఉంటాయి. సో ఈ వీడియోస్ ఓన్లీ ఈ మెంబర్స్కి మాత్రమే ఉంటాయండి. అదేవిధంగా early access to new videos, అదేవిధంగా అడ్మిషన్ నోటిఫికేషన్స్ ఏ వచ్చినా కూడా ఇమీడియట్గా ఈ మెంబర్స్కి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంపార్టెంట్ ఎంసెట్ కానీ కామెడ్కే కానివ్వండి, లేకపోతే జోసా వీడియోస్ ఉంటే ఆ important videos only for DVSK members upload చేయడం జరుగుతుంది. So exclusive information. So దీంతో పాటు మీకు ఈ మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్స్ కోసము, అంటే బి కేటగిరీ సీట్స్ అంటారండి, వాటిలో రకరకాల అడ్మిషన్స్ ఉంటాయి. నాన్ ఎన్ఆర్ఐ కోటా అని ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా అని ఉంటుంది. సో ఆ కాలేజీలు విడివిడిగా అడ్మిషన్స్ అనేటివి చేస్తారు. సో నాన్ ఎన్ఆర్ఐ కానివ్వండి, లేకపోతే ఎన్ఆర్ఐ వీడియోస్ కానివ్వండి, లేకపోతే కట్ ఆఫ్స్ కానివ్వండి, లాస్ట్ ఇయర్ లాస్ట్ బిఫోర్ ఇయర్వి అవన్నీ కూడా. అదేవిధంగా మీకు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు బి కేటగిరీ నోటిఫికేషన్స్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా ఈ DVSK మెంబర్స్కి ప్రివిలేజ్ ఇస్తూ వీళ్ళకి మాత్రం నేను అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే 159 రూపీస్ కట్టి DVSK మెంబర్స్గా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు కన్నా వివరాల్లో కానీ వెళ్ళామంటే KIIT అనేది సో 25 ఇయర్స్ అనేది పెట్టింది. సో 1997లో పెట్టారు. సో భువనేశ్వర్లో ఉంటుంది. సో దీని యొక్క యూనివర్సిటీ ర్యాంక్ నిర్ఫ్ ప్రకారం కానీ తీసుకుంటే లేటెస్ట్ నిర్ఫ్ ర్యాంకు 16th అండి. ఇంజనీరింగ్ విభాగంలో అయితే 39 అండి. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి 63 lakhs. ఇది చాలా పెద్ద క్యాంపస్ అండి, ఒక పెద్ద టౌన్షిప్ లాగా ఉంటుంది. సో జనరల్గా మన సౌత్ పిల్లలు ఈ చెన్నై కానివ్వండి, లేదా హైదరాబాదు, లేకపోతే ఈ సౌత్లోనే చేరడానికి ట్రై చేస్తుంటారు. ఈ భువనేశ్వర్లో ఉన్నటువంటి టాప్ ప్రైవేట్ యూనివర్సిటీ ఏదంటే ఇదేనండి. సో ఇంకొక విషయం ఏంటంటే, నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉంటాను ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ గురించి. ఆ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ కూడా ఈ KIIT అనేది సెలెక్ట్ అయిందండి. కాకపోతే ఇంకా శాంక్షన్ కాలేదు. సో ఓన్లీ 10 మాత్రమే నేను ఆల్రెడీ చెప్పాను గవర్నమెంట్వి ఉంటాయి, 10 మాత్రమే ప్రైవేట్ ఉంటాయి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్. ఆ 10 ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇది కూడా ఒకటండి. సో ఈ బ్రాండ్ అనేది మీకు ఫ్యూచర్లో బ్రహ్మాండంగా ఉపయోగపడబోతుంది. కాకపోతే ప్రస్తుతానికి మాత్రము ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎమినెన్స్ ట్యాగ్ ఇంకా శాంక్షన్ అయితే కాలేదు. ఇది చాలా పెద్ద క్యాంపస్ అండి. స్పోర్ట్స్ పరంగా కానివ్వండి, లేకపోతే ఫెసిలిటీస్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్లే ఏరియా కానివ్వండి, లేకపోతే స్టాఫ్ కానివ్వండి, లేకపోతే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, సో క్యాంపస్ కానివ్వండి, లేకపోతే స్టాండర్డ్ కానివ్వండి, అంతా చాలా బాగుంటుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఫీ స్ట్రక్చర్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. ప్లస్ ఇంకొకటి పాష్ కల్చర్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్కి కొంచెము ఫ్రెండ్లీగా ఉంటుందండి ఇది. అంటే కొంచెము యావరేజ్ స్టూడెంట్స్ భయపడాల్సిన అవసరం లేదండి. కొన్ని యూనివర్సిటీలు అయితే యావరేజ్ స్టూడెంట్స్ చదవడము కష్టమయ్యి 1 or 2 years extra తీసుకుంటుంటారు. దీంట్లో అలా ఉండదు. మీరు ఈజీగా చదువుకొని కంఫర్ట్గా ప్రెషర్ లేకుండా చదువుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇక నా అప్లికేషన్ ఫీ విషయానికి వస్తే నేను ఆల్రెడీ చెప్పాను, నో అప్లికేషన్ ఫీ. సో మీరైతే ముందు దీనికి అప్లై చేసుకోండి, అప్లికేషన్ ఫీ ఉండదు, ఎగ్జామ్ రాయండి. మీకు నచ్చిన బ్రాంచ్ ఏదైనా వస్తేనే అప్పుడే మీరు అడ్మిషన్ ఫీ అనేది కట్టవలసి ఉంటుందండి. సో ఇక ర్యాంకింగ్స్ ప్రకారం ఇది యూనివర్సిటీ ర్యాంకు 16th అండి. న్యాక్ ప్రకారం తీసుకున్నా కూడా A++ grade, ఇదే మ్యాక్సిమం గ్రేడ్ అండి. సో ర్యాంకింగ్స్ బాగుంటాయి, చాలా పెద్ద క్యాంపస్, అసలు పెద్ద క్రికెట్ స్టేడియమే ఉంది దీంట్లో. సో ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. సో యావరేజ్ పిల్లలకి ఈజీగా ప్లేస్మెంట్స్ అనేటివి ఇక్కడ తెచ్చుకోవచ్చు. సో హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి 63 lakhs per annum అండి. ఎలిజిబిలిటీ విషయానికి గనిస్తే 2022లో కానివ్వండి, 23లో కానివ్వండి, 24లో కానివ్వండి 10+2 are inter pass అయి ఉండాలి. తర్వాత 60% మార్క్స్ ఉండాలండి గ్రూప్స్లో, అంటే ఎంపీసీ కానివ్వండి, బైపీసీ కానివ్వండి. సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసరికి 1/7/2003 తర్వాత ఉండాలండి. సో ఇంకొకటి ఏంటంటే ఈ బైపీసీ వాళ్ళు BTech and MTech biotechnology 5 year dual degree program ఉందండి. సో దానికి మాత్రమే ఎలిజిబుల్ అండి బైపీసీ వాళ్ళు. సో ఎంపీసీ వాళ్ళు అయితే అన్ని ప్రోగ్రామ్స్కి including this biotechnology dual degree అన్నిటికీ ఎలిజిబుల్ అండి. బిల్డింగ్స్ చాలా బాగుంటాయి, హాస్టల్ రూమ్స్ కానివ్వండి, లేకపోతే క్యాంపస్ కానివ్వండి, లేకపోతే క్లాస్ రూమ్స్ కానివ్వండి, ఈవెన్ స్టూడెంట్స్కి AC rooms, non AC rooms అట్లా రకరకాల ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి. కాకపోతే కొంచెం ఫీజు లేకపోతే కొంచెం కాస్ట్లీ అని చెప్పుకోవచ్చు. సో స్టెప్స్ ఏమేమి ఉన్నాయి అప్లై చేయడానికంటే ముందు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి బిఫోర్ the last date. ఆ లాస్ట్ డేట్ వివరాలు కూడా ఇప్పుడు చెప్తాను. సో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. KIIT అంటే Kalinga Institute of Industrial Technology entrance exam అంటారండి. ఈ ఎగ్జామ్కి అటెండ్ కండి, తర్వాత కౌన్సిలింగ్కి అపీర్ కండి. సో కౌన్సిలింగ్ తర్వాత మీకు నచ్చిన సీటు కన్నా వచ్చిందంటే మీరు ఫీ పే చేస్తే సరిపోతుంది. ఇక్కడ వచ్చేళ్ళకి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 10th March 2024 అండి ఫేజ్ 1కి. సో నేను జనరల్గా చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో కూడా, ఫేజ్ 1లోనే మంచి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుందండి. మీరు 4-5 సీట్స్ అనేటివి రిజర్వ్ చేసుకుని తర్వాత క్యాన్సిల్ చేసుకోండి. ఇక్కడ కన్నా మీరు ముందు ఫీ కట్టి, సపోజ్ కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఫీ కట్టారు, మీరు తర్వాత కానీ క్యాన్సిల్ చేసుకుంటే 10,000 కట్ చేసి మిగతా అమౌంట్ అయితే ఇస్తారండి. సో అది నేను చాలామంది ప్రీవియస్ ఇయర్ కానీ అంతమంది ఇయర్ కానీ స్టూడెంట్స్ని చూశాను. సో మీకు గన ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసి బ్రాంచ్ వచ్చింది తీసుకొని దీనికన్నా బెటర్ వచ్చినాయి అనుకున్నప్పుడు ఇది క్యాన్సిల్ చేసుకోండి. కాకపోతే ఒక 10,000 కట్ చేస్తారు. So last date to apply online 10/3/2024. So అదేవిధంగా first phase dates of exam వచ్చేసరికి 20th March నుంచి 24th March వరకు జరుగుతాయి. సో సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి May 10th లోపల అప్లై చేసుకోవచ్చు. So second phase exam dates వచ్చేసరికి 22nd మే నుంచి 26th మే వరకు జరుగుతాయి. సో థర్డ్ ఫేజ్కి వచ్చేసరికి లాస్ట్ డేట్ 25th June అండి. So third phase exam dates వచ్చేసరికి 2nd July నుంచి 4th July వరకు జరుగుతాయండి. సో ఇక నా ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడలో, విశాఖపట్నంలో ఉన్నాయండి ఎగ్జామ్ సెంటర్స్. తెలంగాణలో అయితే హైదరాబాద్లో ఉంటాయండి ఎగ్జామ్ సెంటర్స్. సో ఫీజు వివరాలు 24-25 అకాడమిక్ ఇయర్ ఇంకా అప్డేట్ కాలేదు. సో లాస్ట్ ఇయర్ నేను చెప్తున్నానండి. సో బీటెక్ సివిల్ కానివ్వండి, ఎలక్ట్రికల్ కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, దాదాపు అన్ని బ్రాంచ్లకి 1,75,000 అండి. ఇది పర్ సెమిస్టర్ అండి. అంటే పర్ ఇయర్ 3,50,000 అవుతుంది. ఇది ఓన్లీ ట్యూషన్ ఫీ అండి. హాస్టల్ ఫీ ఎక్స్ట్రా ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ మీరు ఏసీ రూమ్లో ఉంటున్నారా లేకపోతే నాన్ ఏసీ రూమ్లో ఉంటున్నారా దాన్ని బట్టి మారుతుంది. ఇక నా computer science related branches CSC కానివ్వండి, లేకపోతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానివ్వండి, అట్లా సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్కి వస్తే ఒక్కొక్క సెమిస్టర్కి 1,92,000 అండి. సో ఇది పర్ సెమిస్టర్ ఫీజు. సో అదేవిధంగా బయోటెక్నాలజీ డ్యూయల్ డిగ్రీ ఉందన్నాను కదండి, అంటే బీటెక్ ఎంటెక్ రెండు కలిపి మీకు 5 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. దీనికి కూడా 1,75,000 అండి. సో ఆర్కిటెక్చర్కి కూడా 1,75,000 per semester. So lateral entry వాళ్ళు డిప్లొమా స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో డిప్లొమా స్టూడెంట్స్ వచ్చేసరికి ఒక్కొక్క సెమిస్టర్కి 1,75,000 కట్టాలండి. మొత్తం 3 ఇయర్స్లో బీటెక్ అనేది వస్తుందండి. సో మీకు కన్నా నచ్చింది సీటు కానీ వచ్చిందంటే 75,000 మీరు కట్టాలండి. మీరు క్యాన్సిల్ చేసుకుంటే 10,000 కట్ చేసి మీకైతే ఇస్తారండి. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. అదేవిధంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.